శ్రీ వికారినామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. శ్రీ వికారినామ సంవత్సరంలో ధనస్సు రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటి. పూర్వ పద్ధతిలో వచ్చిన శేష సంఖ్య ఒకటి. ఇది ఉద్యోగ సంబంధమైన లాభాలను సూచిస్తుంది. ధనస్సు రాశి వారికి ఈ వికారినామ సంవత్సరంలో గురుగ్రహం వలన నవంబర్ మూడు రెండు వేల పంతొమ్మిది వరకు చిక్కులు అధికంగా ఏర్పడుతున్నాయి. ముఖ్యమైన పనులు ఆటంకాలు ఎదుర్కొనుట వలన ముందుకు సాగక తీవ్ర ఇబ్బందులు కలగజేస్తాయి. నవంబర్ నాలుగు రెండు వేల పంతొమ్మిది నుండి గురువు అధికంగా అభివృద్ధిని కలగజేస్తాడు. వ్యక్తిగత జీవితంలో మాత్రం మంచి విలువలు తగ్గిపోవటం వలన పతనమవుతున్నట్లుగా పరిస్థితులు తెలియజేస్తున్నాయి. రెండవ పెళ్లి చేసుకోవాలని అనుకునే వారికి మంచి భాగస్వామి లభిస్తుంది. ఈ రాశి వారికి శనిగ్రహం వలన సంవత్సరమంతా శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. కోరుకున్న విధంగా శరీర విశ్రాంతి ఉండదు. మధ్య మధ్యలో చిన్న చిన్న సమస్యలు కూడా ఏర్పడతాయి. ఆర్థికంగా మాత్రం శని ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి పెద్దగా ఇబ్బందులను కలగజేయడు. సంవత్సరం చివర సంపాదించిన ధనం నిల్వ చేసుకునే పరిస్థితులను ఏర్పరచుకుంటారు. భార్య ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. ధనుస్సు రాశి వారికి రాహుకేతువులు ఇరువురు కలిసిరారు. వివాహ జీవితంలో గొడవలు, వేరే స్త్రీలతో సంబంధాల వల్ల తీవ్రమైన సమస్యలు కలుగుతాయి. అనవసర పట్టుదలకు పోవుట వలన వ్యక్తిగత నష్టములు ఏర్పడుతున్నాయి. శ్రీ వికారినామ సంవత్సరంలో ఏప్రిల్ ఆరు రెండు వేల పంతొమ్మిది నుండి మార్చి ఇరవై నాలుగు వరకు కూడా ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. శ్రీ వికారినామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఆర్థికంగా మిశ్రమ ఫలితాలను ఏర్పరుస్తుంది. వివాహ జీవితంలో తీవ్ర సమస్యలను ఎదుర్కొంటారు. అయితే ఒక్కసారి నష్టం జరిగి రెండవ పెళ్లి కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం చక్కటి ఫలితాలు ఏర్పడతాయి. ఏప్రిల్ మాసంలో గృహ నిర్మాణ సంబంధ పనులు ప్రారంభమవుతాయి. డబ్బు సర్దుబాటు జరిగి ఆశించిన విధంగా బాధ్యతలు పూర్తి చేయగలుగుతారు. సంతాన ప్రయత్నాలు అనుకూలంగా ఉండవు. విదేశీ ప్రయత్నాలు నెరవేరుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. వ్యాపార రంగం వారికి అనుకోని మార్పులు సంభవిస్తాయి. అధికారుల వలన మూడవ వారంలో చికాకులు, స్నేహితులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. మే నెలలో మొదటి వారంలో ధనాదాయం బాగున్నప్పటికీ అకారణంగా మాట పడతారు. నిందలు, అవమానాలు ఏర్పడతాయి. ఇతరులకు సంబంధించిన కొన్ని విషయాలలో దూరంగా ఉండటం మంచిది. పెద్ద వయసు వారికి ఉదర సంబంధమైన ఆరోగ్య సమస్య ఏర్పడుతుంది.
రెండవ వారంలో చేపట్టే కార్యక్రమములు విజయవంతమవుతాయి. ఉద్యోగ రంగంలో ఆటంకములు ఉన్నను లక్ష్యాలు పూర్తి చేయగలరు. మూడు నాలుగు వారాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. విద్యార్థులకు ఇది చక్కటి ఫలితాలను కలిగించవచ్చు. ఈ మాసం జూన్ మాసంలో ధనాదాయం పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు కష్టం మీద పూర్తవుతాయి. నూతన వ్యాపార విస్తరణకు ఇది మంచి కాలం. ఆశించిన విధంగా బంధువుల, స్నేహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. తొమ్మిది నుండి పదిహేడవ తేదీ మధ్య తలపెట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. కోర్టు కేసులకు సంబంధించిన వ్యవహారాలలో స్థిరమైన ఆలోచనలతో పరిష్కారం లభిస్తుంది. సంతానానికి సంబంధించిన అభివృద్ధి వార్తలు ఆనందాన్ని కలగజేస్తాయి. పర్యాటక రంగంలో పనిచేయు వారికి ఈ మాసంలో అతి చక్కటి అభివృద్ధి లభిస్తుంది. జూలై మాసంలో కూడా అనుకూలమైన ఫలితాలు ఏర్పడుతున్నాయి. వారసత్వ సంబంధ స్థిరాస్తి లభించుట వలన కుటుంబానికి లాభం. కొత్త దంపతుల సంతాన కోరికలు ఫలిస్తాయి. నూతన గృహోపకరణాలు ఏర్పరచుకుంటారు. శుభకార్యాలలో పాల్గొంటారు. వ్యక్తిగతంగా సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. చివరి వారంలో బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. దూర ప్రాంత ప్రయాణాల వలన కొద్దిపాటి శారీరక ఒత్తిడి ఉంటుంది. ఈ మాసంలో నాలుగు, ఐదు, ఆరు, పదకొండు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీలు కొత్త ఆలోచనలు ఆచరణలో పెట్టుటకు అనుకూలమైనది. ఆగస్టు నెలలో కుటుంబంలో ఒక మార్పు ఏర్పడుతుంది. మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్న వారికి ఇది మంచి నెల కాదు. భాగస్వామి వ్యాపారస్తులకు బాగా ఆదాయం సంపాదిస్తారు. జీవిత భాగస్వామి సహకారం ఆశించిన రీతిగా లభిస్తుంది. అప్పుల సమస్యలు తగ్గుతాయి. కుటుంబం కోసం కృషి చేస్తారు. బంధువులకు మీ సలహాలు లాభాల్ని కలగజేస్తాయి. ఆటంకాలు ఎదురైనా అనుకున్నవి సాధిస్తారు. గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకొనుటకు ఒక అవకాశం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఆశించిన ఉద్యోగ ఫలితాలు ఏర్పడతాయి. సెప్టెంబర్ మాసంలో ఆరోగ్య సమస్యలు కొద్దిగా చికాకులను కలగజేస్తాయి. ఉద్యోగ వ్యాపారంలో సామాన్యంగా కొనసాగుతాయి. నిత్య జీవితంలో శ్రమ అధికంగా ఉంటుంది. అయినా గృహ బాధ్యతలను సకాలంలో పూర్తి చేస్తారు. ప్రమోషన్లు ఆశించు వారికి కొంత నిరాశ ఎదురవ్వచ్చు. ఈ మాసంలో ఆరు, పది, పదమూడు, పద్నాలుగు, ఇరవై, ఇరవై ఏడు తేదీలు అనుకూలమైనవి కావు. ముఖ్యంగా ఈ తేదీల యందు ప్రయాణాలు చేయకుండా ఉండుట చాలా మంచిది. అక్టోబర్ మాసంలో ఆర్థికంగా కొద్దిపాటి ఒడిదుడుకులు ఏర్పడుతున్నాయి. ఊహించని రీతిలో ధన నష్టం జరుగుతుంది. నూతన పెట్టుబడులు ఈ నెలలో మంచి ఫలితాలు ఇవ్వవు. రెండవ వారంలో ధనం ఖర్చు అధికంగా ఉంటుంది.
ఉద్యోగ ఆఫీసుల్లో రాజకీయాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ మాసంలో కొత్త రుణాలు తీసుకోవటం లేదా ఇతరుల రుణాలకు హామీలు ఉండటం మంచిది కాదు. ఈ మాసంలో శనికి శాంతి జపములు చేయించుకోవటం చాలా మంచిది. నవంబర్ మాసం నుండే ఆర్థికంగా పడుతున్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ధనాదాయం వృద్ధి చెందుతుంది. ఆశించిన విధంగా ధన సంబంధ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఉద్యోగ మార్పిడి ప్రయత్నాలకు ఈ మాసం అనుకూలమైనది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని మనో ఉల్లాసాన్ని పొందుతారు. వ్యక్తిగత ప్రతిభ, పని నైపుణ్యం ఉద్యోగ జీవులకు చక్కటి గుర్తింపు ఏర్పడుతుంది. ఇరవై రెండవ తేదీ నుండి కొద్దిపాటి శారీరక బలహీనతలు, కుటుంబంలో నూతన వ్యక్తుల పరిచయాల వల్ల ఆనందం కలుగుతుంది. సెప్టెంబర్ మాసంలో ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. వ్యక్తిగత జీవితంలో ఏర్పడే సమస్యలు పరిష్కరించబడతాయి. అపోహలు, అపార్థాలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్త వహించాలి. నూతన వాహన లేదా ప్రయాణాలు చక్కగా సాగిపోతూ ఉంటాయి. ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. కార్యభారం లేకుండా పనులు పూర్తి చేసుకోగలుగుతారు. నూతన పరిచయాలు ఏర్పడుతున్నాయి. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మంచి ఫలితాల కోసం రాహుకేతువుల పూజ, అలాగే గురుగ్రహానికి సంబంధించిన పరిష్కారాలను చేయించుకోవాలి. శనివార నియమాలను పాటిస్తే చాలా మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.